హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఉమాబాల గారు రచించిన సహజ సమీరం అనే కథను విందామా? అనంతరామ్కి ఏం చేయాలో అర్థం కావటం లేదు. కొడుకు సమీర్ నందాను చూస్తుంటే. కొడుకు తొమ్మిదో తరగతి చదువుతున్నాడు. మిగిలిన అందరి పిల్లల్లా ఉండటం లేదు. ఒక ఆట లేదు, స్నేహితులు లేరు, మొబైల్ ఫోన్ చూడడు, టీవీ కూడా చూడడు. మొత్తానికి ఈ కాలపు పిల్లల్లా లేడు. అందుకనే అనంతరామ్కి వ్యధగా ఉంది. కొద్దిగా వివరంగా తెలుసుకోవాలంటే మనం గతంలోకి వెళ్ళాలి. అనంతరామ్ తండ్రి విశ్వనాథ్ గారికి అనంతరామ్ కాకుండా ఇంకో కూతురు. ఆయన అమలాపురం దగ్గర ఒక చిన్న పల్లెటూరులో టీచర్. Anantharam software engineer. Anantharam తండ్రి శిక్షణలోనే ఇంటర్ తర్వాత ఎంసెట్లో కోచింగ్ తీసుకున్నాడు. తండ్రి ఒకటే చెప్పాడు అనంత్కి, నువ్వు ఇంటర్లో నీ సబ్జెక్ట్స్లో పర్ఫెక్ట్గా ఉంటే చాలు, ఏ పేజీలో ఏముందో తెలిసేటంతగా చదవాలి, ఎక్కడి నుండి ఏ ప్రశ్న వచ్చినా జవాబు ఇచ్చేట్టుగా చదవాలి. ఇక ఎంసెట్ పద్ధతి తెలుసుకుంటే చాలు. నీకు నా మీద నమ్మకం లేకపోతే నిన్ను తప్పక కాకినాడలో గాని విజయవాడలో గాని కోచింగ్ సెంటర్లో జాయిన్ చేస్తాను. నేను డబ్బు ఆదా గురించి ఆలోచించి చెప్తోంది కాదు, నా మీద నమ్మకం, నీ మీద నమ్మకం అంతే, ఆలోచించు అని. చిన్నప్పటి నుంచి తండ్రి గురించి తెలిసిన అనంత్, మీరు చెప్పండి నాన్న అని తండ్రికి వదిలేశాడు. తండ్రి అప్పుడప్పుడు టెస్టులు పెట్టేవాడు, ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్లో. తన శక్తినంతా ధారపోసి కొడుకు పరిణితి సాధించేలా తర్ఫీదు ఇచ్చాడు. కొడుక్కి రిలాక్స్ అయ్యే టైం కూడా ఇచ్చేవాడు, ఆటలకి పంపించేవాడు. కొడుకుని ధీటుగా తయారు చేశారు. కాకినాడ సెంటర్ కాబట్టి అక్కడే హోటల్లో ఒక రూమ్ తీసుకుని ముందు రోజే వెళ్ళి అక్కడుండి మర్నాడు కొడుకు చేత పరీక్ష రాయించారు. అద్భుతం ఏమిటంటే కొడుక్కి ఎంసెట్లో రెండు వందల నలభై ఎనిమిదో ర్యాంక్ వచ్చింది. అందరూ ఆశ్చర్యపోయారు. కోచింగ్ సెంటర్స్ వాళ్ళందరూ వెనకపడ్డారు. వాళ్ల దగ్గర చదివినట్టు చెప్తే లక్షల్లో డబ్బిస్తామని కూడా ఆశ పెట్టారు. విశ్వనాథం గారు ససేమిరా ఒప్పుకోలేదు. కొడుక్కి హైదరాబాద్ ఉస్మానియాలో ఫ్రీ సీట్ వచ్చింది. అనంత్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాక గేట్ ఎంట్రన్స్ పరీక్ష రాసి సీట్ తెచ్చుకుని చెన్నైలో ఎంటెక్ చదివాడు. అనంత్కి మొదటి నుంచి విదేశాల్లో చదవాలని లేదు. విశ్వనాథం గారు కొడుకు పై చదువు విషయం కొడుకు ఇష్టానికే వదిలేశారు. క్యాంపస్ ఇంటర్వ్యూలో అనంత్కి ముంబైలో సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది. తర్వాత ఒక రెండు కంపెనీలు మారిన అనంతరం హైదరాబాద్లో ఉద్యోగం వచ్చింది. అనంత్ తన క్లాస్మేట్ పంజాబీ అమ్మాయిని వివాహం చేసుకుంటానంటే కూడా అభ్యంతరం లేకపోయింది విశ్వనాథం గారికి. కోడలు పంజాబీ అయినా వెజిటేరియన్ అవ్వటంతో అస్సలు సమస్యే లేకపోయింది. లేకపోతే ఆయన భార్యకి కొంచెం నచ్చచెప్పి ఒప్పించాల్సి వచ్చేది అంతే. అనంత్కి ఒక కొడుకు, పేరు సమీర్ నందా. ఆ అబ్బాయి రెండో తరగతి చదువుతుంటే అనంత్ డైరెక్టర్ అవ్వటం వలన ఒక ప్రాజెక్ట్ మీద యుఎస్ పంపించారు. ఒక రెండేళ్లు ఉండాల్సి రావచ్చు అక్కడ సుమారుగా అని చెప్పారు.
అప్పటికి అనంత్ భార్య ఉన్ముక్త ఐదో నెల గర్భవతిగా ఉంది. రెండేళ్ల కోసం ఇక్కడ చదువు మాన్పించి కొత్త వాతావరణంలో పిల్లాడిని ఇబ్బంది పెట్టడం ఎందుకని తన కొడుకుని తండ్రి దగ్గర ఉంచి వెళ్దామని అనంత్ అనుకున్నాడు. ఉన్ముక్త కూడా అతని ఆలోచనని సమర్థించింది. తన పేరెంట్స్ చండీగఢ్లో ఉంటారు, కొడుక్కి అది ఇంకా కొత్త వాతావరణం అవుతుంది అనుకుంది. తాతగారి ఇంటికి తరచూ వెళ్ళొస్తూ ఉంటాడు కాబట్టి తాత బామ్మలతో సమీర్కి బాగానే సాన్నిహిత్యం ఉంది. దాంతో వాళ్ళ దగ్గర ఉండేందుకు సమీర్కేమీ అభ్యంతరం లేకపోయింది. అనంత్ వాళ్ళు తండ్రి దగ్గర కొడుకుని నిశ్చింతగా వదిలి అమెరికాకి వెళ్ళిపోయారు. సమీర్ తాతగారి ఊళ్ళో స్కూల్లో చేరాడు. అప్పటికి ఆయనకి ఇంకో రెండేళ్ల సర్వీస్ ఉంది. మనవడితో వాళ్ళకి కాలక్షేపం బాగా ఉండేది. సమీర్కి కూడా ఆ ఊరు పరిసరాలు, పచ్చదనము, చెరువులు, కాలవలు బాగా నచ్చేశాయి. ఇంటికి వచ్చి హోంవర్క్ చేసుకుని బాగా ఆడేవాడు పిల్లలతో. ఈలోపు అమెరికాలో అనంత్కి ఆడపిల్ల పుట్టింది. విశ్వంభర అని తండ్రి పేరు కలిసి వచ్చేట్టు పెట్టాడు. విశ్వనాథం గారు ఒక నలుగురు పిల్లలకి ట్యూషన్ చెప్పేవారు. తాతగారే మనవడి చదువుని పర్యవేక్షించేవారు. ప్రత్యేకంగా ట్యూషన్స్కి వెళ్లకుండా స్కూల్కి మాత్రమే వెళ్ళొచ్చి రాత్రి ఒక గంట చదువుకుని హోంవర్క్ చేస్తే సరిపోయేది సమీర్కి. స్వతహాగానే చురుకైన వాడవడంతో ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేకపోయేది. కాన్సెప్ట్ని ముందు బాగా అర్థం చేసుకుని నీకు అర్థమైంది నువ్వు సొంతంగా రాయి, టీచర్స్ చెప్పినట్టే మక్కీకి మక్కీ బట్టి పట్టి రాయాల్సిన అవసరం లేదు అని చెప్పేవారు ఆయన. చిన్న చిన్న కథల పుస్తకాలు ఇంగ్లీష్, తెలుగులో ఉన్నవి తెచ్చి ఇచ్చేవారు చదవమని. నెమ్మదిగా కథల పుస్తకాల నుండి మంచి మంచి పుస్తకాలు చదివే స్థాయికి వచ్చాడు సమీర్ నందా. తర్వాత లైబ్రరీకి వెళ్ళి గంటలు గంటలు గడిపేవాడు సెలవు రోజుల్లో. అది అలవాటుగా మారిపోయింది సమీర్కి. అనంత్కి ఆఫీసు పని పొడిగించారు. ఇంకో మూడేళ్లు ఎక్కువ ఉండాల్సి వచ్చింది. ఫోన్లో మాట్లాడుతూ ఉండేవాడు కొడుకుతోనూ మరియు తండ్రితోనూ. విశ్వనాథం గారు రిటైర్ అయిపోయారు. ఆయన దగ్గర చాలా పాత మోడల్ ఫోన్ ఒకటి ఉండేది. ఫోన్ మాట్లాడడానికి మాత్రమే పనికొచ్చేది. కొత్త మోడల్ ఫోన్ కొనమన్నా ఆయన కొట్టిపడేసేవారు ఆ మాటని. ఇంట్లో ల్యాండ్లైన్ ఫోన్ ఉంది, బయటికి వెళ్తే ఈ ఫోన్ చాలే అనేవారు. సమీర్కి కూడా ఈ ఫోన్స్ మీద వ్యామోహం ఉండేది కాదు. సమీర్ ఎనిమిదో క్లాస్కి వచ్చాక అనంత్ వాళ్ళు తిరిగి వచ్చేశారు హైదరాబాద్కి. ఆ ఏడాది ఎగ్జామ్స్ పూర్తి కాగానే సమీర్ని హైదరాబాద్ తీసుకువచ్చి మంచి ఇంటర్నేషనల్ స్కూల్లో తొమ్మిదో క్లాస్లో జాయిన్ చేశారు. స్కూల్ వాళ్ళు పెట్టిన ఎంట్రన్స్లో టాపర్గా రావడం, అనంత్ ఉన్న పొజిషన్ బట్టి సమీర్కి ఈజీగానే సీట్ వచ్చేసింది. తండ్రిని తన దగ్గరికి వచ్చేయమంటే ఆయన ఇంకొంతకాలం పోయాక వస్తాంలే అని చెప్పారు. ఆయనకి ట్యూషన్స్, స్నేహితులతో కాలక్షేపం బాగానే అవుతోంది.
ఒక పల్లెటూరులో దగ్గర దగ్గరగా ఒక ఆరేళ్లు ఉండి రావటం వలన సమీరే ఇంకా ఇక్కడ స్కూల్ వాతావరణానికి పిల్లలకి అలవాటు పడలేదు. స్నేహితులు ఎవ్వరూ ఏర్పడలేదు. ఎలా తెలిసిందో ఒక ఆదివారం తండ్రి బయటకు వెళ్ళినప్పుడు అబీడ్స్ వెళ్ళి అక్కడ రోడ్డు పక్కన అమ్మే సెకండ్ హ్యాండ్ పుస్తకాలు అన్నీ చూసి కొన్ని కొని తెచ్చుకున్నాడు. తండ్రి, అలా ఎందుకురా, మామూలు షాప్కి వెళ్ళి కొనుక్కోవచ్చుగా అంటే, లేదు నాన్న, నాకు ఫలానా పుస్తకం కొనాలనే ఐడియా లేదు, అక్కడికి వెళ్ళి అన్నీ చూస్తూ పాత పుస్తకాలు కొనుక్కోవడం నాకు చాలా బాగుంది అన్నాడు. ఎలా వెళ్ళావు అంత దూరం, కారులో వెళ్ళలేదట కదా అంటే, సిటీని చూసి చాలా ఏళ్ళయింది కదా, ఒకసారి అంతా చూడాలనిపించింది. మెట్రోలో కొంత దూరము, ఆర్టీసీ బస్సులో కొంత దూరము, నడుచుకుంటూ కొంత దూరము వెళ్ళాను. అలా జనాల్ని చూసుకుంటూ వెళ్తే బాగుంది, వచ్చేటప్పుడు క్యాబ్లో వచ్చేసాలే అన్నాడు. అనంత్ ఏమీ మాట్లాడలేకపోయాడు. ఏ రచయిత పుస్తకాలు బాగుంటాయో తండ్రికి చెప్పేవాడు సమీర్. తెలుగులో శ్రీశ్రీ, తిలక్ ఇష్టమనేవాడు. శ్రీశ్రీ కవితలు కొన్ని నోటికి వచ్చని కూడా చెప్పాడు. హ్యారీ పాటర్ బుక్స్ చదివావా అని అడిగాడు అనంత్. సాధారణంగా ఆ వయసు పిల్లలు ఆ పుస్తకాలు చదివారని విని ఉన్నాడు అనంత్. అందుకే అడిగాడు. నాకు తెలియదు నాన్న, బాగుంటాయా అవి, ఈసారి కొనుక్కుంటాలే అన్నాడు. ఏ హీరో ఇష్టం రా అంటే, ఏ సినిమా బాగుంటే ఆ సినిమాలో హీరో ఇష్టం అనిపిస్తాడు అని చెప్పేవాడు. అమీర్ ఖాన్ సినిమాలు బాగుంటాయి అంటాడు. రణ్ధీర్ కపూర్ అందంగానే ఉంటాడు, మంచి ఫిజిక్ అని చెప్పాడు. తన కొలీగ్స్ అందరూ తమ పిల్లలు ఫోన్కి, ఐప్యాడ్కి, టీవీలకి బానిసలైపోయారని, వీడియో గేమ్స్, ఇంటర్నెట్లో మునిగి తేలుతున్నారని బాధపడేవారు. మరి సమీరేజ్ పిల్లలు అలా ఉంటే వీడెందుకు ఇలా ఉన్నాడు అనుకునేవాడు. వీడసలు సరైన దారిలోనే వెళ్తున్నాడా? నేను నాన్నగారి దగ్గర ఉంచి తప్పు చేశానా? ఈ పోటీ ప్రపంచంలో అసలు వీడు నెగ్గుకు రాగలడా అనిపించేది అనంతరామ్కి. నా గురించి నాన్న కూడా ఇలా అనుకుని ఉంటారా? ఈసారి కలిసినప్పుడు ఈ విషయం నాన్నగారితో స్వయంగా మాట్లాడాలి అనుకున్నాడు అనంత్. అలా అని చదువు విషయంలో సమీర్ వెనకబడి ఉండేవాడు కాదు. మంచి మార్కులే వచ్చేవి. ఆటల్లో ఫుట్బాల్ ఇష్టపడేవాడు. కోచింగ్కి వెళ్ళరా అంటే, కోచింగ్ ఎందుకు నాన్న, కొద్ది రోజులు ఆగండి, నేను ఒక టీంని తయారు చేసి ఆడతా కదా అనేవాడు. టీవీ పెట్టితే చూడకుండా ఏదో పుస్తకం చదువుతూ ఉండేవాడు. ముఖ్యంగా ఆగస్టు ఫిఫ్టీన్త్కు, రిపబ్లిక్ డేలకు స్కూల్లో జరిగే ఏ సెలబ్రేషన్స్కు వెళ్ళేవాడు కాదు. ఎందుకురా అంటే, అబ్బా ఎండలో చాలాసేపు నిలబడాలి నాన్న, హాయిగా ఇంట్లో కూర్చుని ఒక బుక్ చదువుకుంటే హాయిగా ఉంటుంది నాకు అంటాడు. స్కూల్లో ఏ ప్రోగ్రామ్స్లో పాల్గొనకపోవడం వల్లనేమో ఆ రోజుల్లో స్కూల్కి వెళ్ళకపోయినా టీచర్లు గమనించడం లేదేమో అనుకునేవాడు అనంత్. స్విమ్మింగ్ నేర్చుకోరా అంటే, నేర్చుకోవడం ఏంటి నాన్న, నేను తాతగారి ఊళ్ళో కాలవల్లో ఈత కొట్టాను, నేను నాలుగో క్లాస్లో ఉండగానే నేర్చేసుకున్నాను అన్నాడు.
ఒకరోజు తోటమాలితో మాట్లాడుతుంటే చూశాడు సమీర్ని. తర్వాత ఎప్పుడో తోటమాలిని పిలిచి అడిగాడు అనంత్, ఏమంటున్నాడు మా అబ్బాయి అని. అనంత్కి అందరి దగ్గర నుండి కొడుకు మీద అభిప్రాయం తెలుసుకోవాలని ఉంటుంది. మా పిల్లలు ఏం చదువుతున్నారని అడిగారండి బాబుగారు. నేను చెప్పాను, గవర్నమెంట్ స్కూల్లో బాబు, అక్కడ వీళ్ళే శ్రద్ధగా చదువుకోవాలి, టీచర్లు అంతగా పట్టించుకోరు, మాకేమో వాళ్ళేం చదువుతున్నారో తెలవదు అని. బాబుగారు అన్నారు, ఏ స్కూల్ అయినా మంచిదే, స్కూల్ని బట్టి చదువు ఉండదు, ఎక్కడైనా ఎవరికి వాళ్ళు చదువుకోవాలి కదా అన్నారండి. వాళ్ళకేమైనా తెలియకపోతే నా దగ్గరికి తీసుకురా, నేను చెప్తా అన్నారండి అన్నాడు తోటమాలి. అయ్య బాబోయ్, సిన్నాయనైనా పెద్ద ఆలోచనలండి అబ్బాయి గారివి అన్నాడు తోటమాలి. అనంత్కైతే సమీర్ తెలుగు సినిమాల్లో ముదిమాటలు మాట్లాడే బాలనటుడిలా అనిపించాడు. నాన్న నాకు ఇది కావాలి కొనవా అని అడుగుతాడేమో అని చూసేవాడు అనంత్. ఏమీ అడిగేవాడు కాదు. అదేంటో ఇవన్నీ చూసి అనంత్కి దిగులు పట్టుకుంది. సైకాలజిస్ట్ని కలుద్దామా అన్న ఆలోచన కూడా వచ్చింది. కానీ తమాయించుకున్నాడు. భార్యతో చెబితే ఆమె అతని మాటలను కొట్టిపడేసింది. నాతో బాగానే మాట్లాడతాడు, స్కూల్లో విషయాలు అన్నీ చెబుతాడు, విశ్వాతో కూడా ఆడుతున్నాడు. నందు విషయంలో నాకేమీ భయం లేదు, వాడికి హిందీ వచ్చు, పంజాబీ అర్థం చేసుకుంటాడు, మా అమ్మా నాన్నలతో కూడా కొంచెం కొంచెం మాట్లాడతాడు, తెలుగు ఇంగ్లీష్ ఎలాగో వచ్చు, వాడు బాగానే ఉన్నాడు. చిన్నవాడు, వేరే వాతావరణంలో అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుందిలే, నువ్వు ఎక్కువ ఊహించుకోకు అనేసింది. ముక్త అంతే, అన్నీ తేలికగా తీసుకుంటుంది అనుకున్నాడు అనంత్. ఇలా ఉండగా ఒకరోజు అనంత్కి స్కూల్ ప్రిన్సిపల్ నుంచి ఫోన్ వచ్చింది, ఒకసారి వచ్చి కలవమని. అప్పటికప్పుడు ఆఫీస్లో చెప్పేసి భార్యను తీసుకుని మరీ వెళ్ళాడు అనంత్. కొడుకు గురించి ఏం చెప్తారో అని ఆందోళనగా ఉంది అనంత్కి. తను అనుకున్నట్టే వీళ్ళు చెప్తే ఏం చేయాలో అని కంగారుగా కూడా ఉంది. ప్రిన్సిపల్ వాళ్ళిద్దరినీ కూర్చోమంది. వాటర్ కావాలా అని అడిగి స్టార్ట్ చేసింది చెప్పటం. చూడండి అనంత్, మీరిద్దరూ రావటం మంచిదైంది. మీ అబ్బాయి సమీర్ నందా గురించి మాట్లాడాలి. మీ వాడు చురుకైన వాడే, బాగా చదువుతాడు, బుద్ధిమంతుడు. అయితే అన్నిటికీ లాజికల్గా ప్రశ్నిస్తాడు. టీచర్ డిక్టేట్ చేసింది రాయడు. ఎగ్జామ్స్లో తన ఓన్గా రాస్తాడు ఏ ప్రశ్నకైనా ఆన్సర్. అడిగితే తప్పు రాశానా టీచర్ అని అడుగుతాడట. తప్పు కాకపోయినా అందరూ ఒక పద్ధతిలో ఉంటే ఇతనొక్కడు వేరేలా ఉండటమేమిటి, అసలు ఈ ఎగ్జామ్స్ ఎందుకు టీచర్ అంటాడట. ఒక్క రోజులో చదివి పాస్ అవ్వచ్చు, ఒక వారం చదివితే ఫస్ట్ క్లాస్లో కూడా పాస్ అవ్వచ్చు, వీటి ద్వారా ఎలా డిసైడ్ చేస్తారు స్టూడెంట్ ఎబిలిటీస్ని అని అంటాడట. మీరు ఇయరంతా అన్ని టెస్టుల్లో పర్ఫార్మెన్స్ని బట్టి నెక్స్ట్ క్లాస్కి పంపించండి, ఈ పరీక్షలు ఇదంతా ట్రాష్, శుద్ధ వేస్ట్ అన్నట్లు వాదిస్తాడట.
వచ్చే సంవత్సరం టెన్త్కి వస్తున్నాడు. అదొక బెంచ్ మార్క్ లైఫ్లో. మేము చెప్పినట్లు విని ఎగ్జామ్స్లో రాస్తే బాగుంటుంది. అన్నట్లు మీ వాడికి బయట ట్యూషన్ ఉందా అని అడిగింది ఆవిడ. లేదు అన్నారిద్దరు. అవునా అని ఆశ్చర్యపోయింది ప్రిన్సిపల్. నేను మీ అబ్బాయి గురించి తెలుసుకున్నాను ప్రత్యేకంగా. ఇండిపెండెన్స్ డేకి రాడు, రిపబ్లిక్ డేకి రాడు, ఏ స్కూల్ ఫంక్షన్కి రాడు, వేరే ఏ యాక్టివిటీస్లోనూ పార్టిసిపేట్ చేయడు అంటూ ఫిర్యాదు చేసింది. ఈలోపు క్లాస్ టీచర్ వచ్చింది. ఆమెని అడిగారు క్లాస్లో ఎలా ఉంటాడు అని. ఆమె ఏమీ కంప్లైంట్గా చెప్పలేదు. పాఠాలు శ్రద్ధగా వింటాడట, సందేహాలు అడుగుతాడట, ఇద్దరు ముగ్గురితో బాగానే ఉంటాడట, అమ్మాయిలతో కూడా మాట్లాడతాడు. సహ విద్యార్థుల నుండి కూడా సమీర్ మీద ఏమీ కంప్లైంట్స్ లేవని చెప్పింది టీచర్. కాకపోతే తక్కువ మాట్లాడతాడని, అందరిలా అల్లరి చేయడని కూడా చెప్పింది. అయితే మ్యాథ్స్ చెప్పే టీచర్ని స్కూల్ వాళ్ళు తీసేశారట. అది తెలిసి సమీర్ ఇద్దరు ముగ్గురు అబ్బాయిలతో వచ్చి ప్రిన్సిపల్ని అడిగాడట, ఆమెని ఎందుకు తీసేశారు అని. ఆమెని లీవ్ వేకెన్సీలో తీసుకున్నారట, క్వాలిఫైడ్ కాదట. క్వాలిఫైడ్ కాకపోతే ఏమైంది, బాగా చెప్తున్నారు కదా, మాకు బాగా అర్థమవుతున్నాయి, ఆమెని ఉంచండి అని అడిగాడట. మాకు కొన్ని రూల్స్ ఉంటాయి, పిల్లలకి చెప్పాల్సిన అవసరం లేదు, ఇలా అడగడం సరికాదు అందావిడ. అనంతరామ్తో పాటు ఉన్ముక్త కూడా చెప్పింది. లేదు మేడం, మేము మా అబ్బాయికి నచ్చ చెప్తాం అని. ప్రిన్సిపల్ క్లాస్ టీచర్ని వెళ్ళిపోమని, మీతో అసలు ఇంకో ముఖ్య విషయం మాట్లాడాలి, అందుకే పిలిచాను. ఈ మధ్య మా స్కూల్లో ఒక సంఘటన జరిగింది, జరగకూడనిదే. మా స్కూల్లో మేల్ పీటీ టీచర్ ఒక టెన్త్ క్లాస్ అమ్మాయితో మిస్బిహేవ్ చేశాడట. ఆ టైంలో మీ సమీర్ ఆ రూమ్లోకి వచ్చాడట బాల్ తీసుకోవడానికి. ఆ టీచర్ ఇద్దరినీ బెదిరించాడట, ఈ విషయం ఎవ్వరికీ చెప్పొద్దని. ఆ అమ్మాయి ఏడుస్తుంటే ప్రిన్సిపల్కి చెబుతాం, ఏం భయం లేదని ఆ అమ్మాయికి ధైర్యం చెప్పి సమీర్ ఆ అమ్మాయిని తీసుకుని నా దగ్గరకు వచ్చాడు. ఆ అమ్మాయి జరిగిన విషయం చెప్పింది. మేము వెంటనే ఆ టీచర్కి వార్నింగ్ ఇచ్చి టెర్మినేట్ చేసేసాం. నెక్స్ట్ డే ఆ అమ్మాయి పేరెంట్స్ని పిలిచి జరిగింది చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇవ్వొద్దని, మా స్కూల్ పరువు పోతుందని ప్రాధేయపడ్డాం. ఇక ముందు ఇలా జరగకుండా చూసుకుంటామని చాలా నచ్చ చెప్పాం. వాళ్ళు వినకుండా వాళ్ళ అమ్మాయికి మా స్కూల్ నుండి టీసీ తీసుకుని వెళ్ళిపోయారు. మేమెంత చెప్పినా వాళ్ళు ఈ స్కూల్లో ఉంచడానికి ఇష్టపడలేదు. ఇదొక దురదృష్టకర సంఘటన. అయితే మీ అబ్బాయికి ఈ విషయం తెలుసు, స్టూడెంట్స్లో ఇంకెవ్వరికీ తెలియదు. మీ సమీర్ నందా ఎవ్వరికీ చెప్పకుండా మీరు చూడాలి, అది మీ బాధ్యత. ప్లీజ్ మాకు హెల్ప్ చేయండి. వేరే పిల్లాడు ఎవరైనా అయితే నేనే పిలిచి భయపెట్టేదాన్ని, కానీ ఈ విషయం తెలిసిన వాడు మీ అబ్బాయి. తన మనసుకు నచ్చిందే చేస్తాడు తప్ప మేము చెప్పింది అస్సలు వినడు. అందుకే మిమ్మల్ని పిలిచాను అందావిడ. రెండు నిమిషాలు కళ్ళు మూసుకుని తెరిచి చెప్పాడు అనంత స్పష్టంగా. మీరు ఈరోజు మమ్మల్ని పిలిచి మా వాడి గురించి చెప్పడం చాలా మంచిదయ్యింది. ఈరోజు నాకు అద్భుతమైన రోజు. ఇంతకాలం నన్ను ఒక సందేహం పీడిస్తూ ఉండేది. మా సమీర్ అందరి పిల్లల్లాగా ఉన్నాడా, తేడాగా ఉన్నాడా అని. మా నాన్నగారి దగ్గర ఉంచి తప్పు పని చేశానా అని కూడా.
ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది. నా కొడుకు అందరి పిల్లల్లాగే ఉన్నాడు. ఒక అడుగు ముందే ఉన్నాడు. వాడు ప్రశ్నిస్తున్నాడు, అది చాలు నాకు. తెలివిగా ప్రశ్నిస్తున్నాడు, ప్రశ్నించడానికి భయపడడం లేదు. అన్యాయాన్ని కూడా ఎదిరించగలడు. ఇంకొంచెం పెద్దయితే ఎంతో కొంత సమాజానికి మంచి చేస్తాడు, సమాజానికి ఉపయోగపడతాడు. వాడు ఈ పోటీ ప్రపంచంలో బతకగలడా అనుకున్నాను. హాయిగా బతుకుతాడు. ఇప్పుడున్న విద్యా వ్యవస్థలో తోటి పిల్లలతో సమానంగా పోటీ పడలేకపోవచ్చు, పర్వాలేదు. వాడే అనేక మంచి మార్గాలు వెతుక్కోగలడు, గౌరవంగా బతకగలడు. ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి జనవరి ట్వంటీ సిక్స్త్కి జెండాలు పట్టుకుని స్కూల్కి వస్తేనే దేశభక్తి ఉందని, దేశానికి ఏదో చేస్తారని అనుకోవడం తప్పు. ప్రశ్నించే ఆలోచన, ధైర్యం ఉన్నవాడు చాలు సమాజానికి. నాకు ఎంతో భరోసా వచ్చింది. నేను వాడిని మా నాన్నగారి దగ్గర సరైన వయసులో ఉంచి మంచి పని చేశాను. నా కొడుకుని సానపెట్టి వజ్రంలా చేసి నా చేతిలో పెట్టారు నాన్న. దాని విలువ నాకు ఇప్పుడే తెలుస్తోంది. ఇకపోతే మీరు మా అబ్బాయితో ఏదో చెప్పొద్దని మమ్మల్ని చెప్పమంటున్నారు. సారీ, తప్పుని తప్పని చెప్పకు అని నేను చెప్పను. వాడంతట వాడు మర్చిపోయి ఊరుకుంటే సరే. కావాలంటే మీ స్కూల్ నుండి తీసుకుపోమ్మంటే తీసుకుని వెళ్ళిపోతా. వాడిని ఏ స్కూల్లో వేసినా చదువుతాడు అనే నమ్మకం కలిగింది నాకు. ఫైనల్గా ఒక్క విషయం చెప్పి ముగిస్తా, ఇక్కడ చెప్పటం అవసరం. అమితాబ్ బచ్చన్కి పదహారేళ్లప్పుడు బయట ఒక అమ్మాయితో మాట్లాడుతుంటే అమితాబ్ బచ్చన్ తల్లి స్నేహితురాలు చూసి అమితాబ్ బచ్చన్ తల్లికి చెప్పిందట, మీ అబ్బాయి ఎవరో అమ్మాయితో మాట్లాడుతున్నాడు జాగ్రత్త అని. అది విని అమితాబ్ తల్లి తేజీ బచ్చన్ గారు అన్నారట, thank God, నా కొడుకు పదహారేళ్ల అబ్బాయి ఎలా ఉండాలో అలానే ఉన్నాడు అని. ఈ మధ్య ఆయన ఒక ఇంటర్వ్యూలో తన తల్లి గురించి చెప్తే విన్నాను. ఇప్పుడు నాకు కూడా తెలిసింది, మా అబ్బాయి అందరు అబ్బాయిలాగే ఉన్నాడు, మరింత పరిణితితో. వాడిని నేను అర్థం చేసుకోలేకపోయాను. కిటికీలోంచి వస్తున్న చల్లని సహజమైన సమీరాన్ని గుర్తించి ఆస్వాదించకుండా గది తలుపులు మూసేసి కూర్చుని ఉక్కిరిబిక్కిరి అవుతున్నాను అనవసరంగా. మీరు మా అబ్బాయి గురించి చెప్పి నాకు చాలా సహాయం చేశారు, నమస్తే అని ప్రిన్సిపల్ ఆశ్చర్యంగా చూస్తుండగా భార్యతో సహా బయటికి అడుగు వేశాడు. అతని నడకలో కొడుకు భవిష్యత్తు పైన ఎంతో నిశ్చింత కనిపిస్తోంది. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.